రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివ కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. శివుడి కళ్యాణంలో జోగినిల శివపార్వతుల సందడి చేశారు. ఒకవైపు శివుడి కళ్యాణంలో జరుగుతుంటే మరోవైపు జోగినీలు ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకుంటూ శివుడిని పెళ్లి ఆడుతున్నట్లు తన్మయం పొందారు. శివ కళ్యాణం రోజు జోగినీలు శివుడిని వివాహం చేసుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి వేములవాడ చేరుకొని ఉత్సవాల్లో పాల్గొని కళ్యాణం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది.
ప్రీత్యర్థం లోక సంరక్షణ ద్వారేణ గౌరీ కన్యాదానమహం
రుద్రత్రిమూర్తి శిఖంఠ శిఖన్యాఖ్యాష్ట విద్యేశ్వరాణాగ్నేమనుర్వరుణవాయు కుబేర ఈశానాయా మేరుర్హిమాద్రిస్తథా నంద్యత్తిర్వరగ
మన్వాద్యాస్మృతయః
సమస్త శివ సృష్టి చరాచరానేక కోటి బ్రహ్మాండాధీశ్వర పరమ శివ శివ సదాశివ ఈశ్వర మహేశ్వరాఖ్య పంచమూర్తి పురందర బుధమహయమ నిర్వృతి వర్ణవాయవ్య కుబేర
మాసాత్తారుతమశ్చ రక్త దివసా పక్షానుతో
నర్మదా భద్రా వేగవతీ తథా చ సరయూరర్కావతీత్యాదయో రథ్యశ్రీగిరినాథవార్చన భీష్మపుండరీకాంబరీషదాభ్యర్మాంగదా
వార్షిక భోజ్జర భోపాల విజిత్రే
పుష్కర
పాండ్యపురేంద్రాంధ్ర భూలసేవన కొంగర డింగర పాణాద బంగాళ శార్ణ.